కళ్ళాల దగ్గర ఉన్న వాస్తవాన్ని చూపించకుండా సజావుగా సాగుతుందని చెప్పడం ఎంతవరకు? ఇప్పటికైనా ప్రభుత్వం ఏదైతే ఆదేశించిందో ఆదేశాలు కంపల్సరీ సన్న వడ్లకు కాకుండా అన్ని రకాల వడ్లకు బోనస్ తప్పకుండా ఐదు వందలు ప్రకటించాలి. దాన్ని అమలయ్యే విధంగా చూడాలి. ఈ రాష్ట్రంలో ఎన్నో హామీలు ఇచ్చారు. కౌలు రైతులకు పదివేలు ఇస్తామని, రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి, రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి, రెండు లక్షల రుణమాఫీ, ఇట్లా అనేక రకాల హామీలు ఇచ్చారు. దీని మీద మన పెద్దలు చాలా విషయాలు మాట్లాడేది ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల పక్షాన మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, అన్ని రకాల వడ్లకు ప్రధాన ఎజెండా ఇది, అన్ని రకాల వడ్లకు తప్పకుండా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలి. ఇది మనం గ్రామాల్లో చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని వైపున ఒకవేళ ప్రభుత్వం కనుక ఈ రెండు రోజులల్లో ఐదు వందల అన్ని రకాల వడ్లకు బోనస్ కనుక ప్రకటించకుంటే రాబోయే కాలంలో మా నాయకత్వం ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు మరియు ప్రజలందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ప్రత్యేకత భారత్ మాతాకి జై.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి బండి సంజయ్ గారి పిలుపు మేరకు రైతన్నలకు భరోసాగా ఈరోజు బీజేపీ రణభేరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. మన కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర బీజేపీ పార్టీ మా నాయకులకు, మరి సీనియర్ పార్టీ నాయకులందరికీ మరి బీజేపీ పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి పేద రైతులను మోసం చేసుకుంటూ మాటలతో గద్దెనెక్కినటువంటి ఈ రేవంత్ రెడ్డి మరి ఆనాడు రెండు లక్షల రూపాయలు మరి గద్దెనెక్కడం జరిగింది. మొన్న యాసంగిలో దాదాపు వరి, మొక్కజొన్న, మామిడి పంట రైతులు ఎకరానికి పదివేల రూపాయలు ప్రక ఇస్తానని ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి ఎన్ని దొంగ మాట పూరితటువంటి హామీలు మరి నీ వల్ల అయితే చేతనైతేనే మాట్లాడు, కానీ లేనిపోని అపోహలు రేవంత్ రెడ్డి అన్నావు ఇవ్వాలి, తడిసిన ధాన్యాన్ని తీసుకుంటా అన్నావు, ఇంతవరకు తడిసిన ధాన్యం తీసుకోనే తీసుకోలేదు.
మరి ఇలాంటి దొంగ హామీలు మరి ఇక్కడ ఉన్నటువంటి మంత్రి అయినటువంటి మరి గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నేను మొన్న మొన్ననే మన పార్టీలో చేరడం జరిగింది. మరి నా ముందే ఓ రెండు మూడు సంఘటనలు చోటు చేసుకున్నాయి. నువ్వు ఒక్కడివే ఏం చేస్తావు రా భయ్, నువ్వు బీజేపీ పార్టీలో ఉండి ఎన్ని ఓట్లు వేపిస్తా అని చాలా మన నాయకులను వాళ్ళు చిత్రహింసలు పెట్టినటువంటి పరిస్థితి చూశాను. బిడ్డ, మా ఒక్క కార్యకర్త వంద మందితో సమానం. మా కార్యకర్తల జోలికి వస్తే మాత్రం ఊరుకునే లేదు బిడ్డ, బట్టలు తీసి ఉరికి చురికించి కొడతాం మా పార్టీ కార్యకర్తల జోలికి వస్తే. ఇదే కాదు, పట్టుకొని ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా గద్దె కూల్చారో మీరందరూ చూశారు. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పరిస్థితిని కొని తెచ్చుకోదామని నిబంధనలను మరి రాష్ట్ర ప్రభుత్వం గ్రహించి ఇప్పటికైనా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి ఐదు వందల రూపాయల బోనస్నిచ్చి రెండు లక్షల రూపాయల రుణమాఫీని కూడా అమలు ఇలానే కొనసాగుతూ ఉంటారని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామ్ గోపాల్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగి ముగి.
ఇప్పుడు మన హుస్నాబాద్ టౌన్ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ గారు.
కార్యదర్శి స్థానిక పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు ఇటీవల గత ఐదారు రోజుల క్రితం వర్షాలు కురవగానే కార్యకర్తలందరినీ కూడా కార్యోన్ముఖం చేసి ప్రతి కార్యకర్త కూడా ఏదైతే ఆరుగాలం శ్రమించి పంట పండించి పంటను మార్కెట్ యార్డుకు లేదా ఐకేపీ సెంటర్లకు లేదా పిఎస్సిఎస్ సెంటర్లకు తీసుకొచ్చి విక్రయించడం కోసం వేచి చూస్తున్నటువంటి రైతుల శ్రమ కష్టం మట్టిపాలయ్యే పరిస్థితుల్లో ఈ కార్యకర్త సోదరులందరూ కూడా సేవ చేసి రైతుల యొక్క సేవలో నాలుగైదు రోజులు తప్పకుండా రైతుల యొక్క ఆదుకునే దిశగా కృషి చేయాలని చెప్పి కోరిన కోరిక మేరకు వారిచ్చిన ఆదేశం మేరకు మనమంతా కూడా తొలి రెండు రోజులు ఐకేపీ సెంటర్లు మార్కెట్ యార్డులను పరిశీలించి తడిసిన ధాన్యాలు వెంటనే కొనుగోలు చేయాలని అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అలాగే ఇంకా చాలా కేంద్రాల్లో వడ్లు అలాగే ఉన్నాయి. ఆ ఉన్నటువంటి వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు గాను నిన్న మనం ప్రతి మండల కేంద్రంలో కూడా అయినప్పటికీ ఏ ప్రభుత్వం మొద్దు నిద్ర విడక నిన్న క్యాబినెట్ సమావేశంలో అధికారం లేనటువంటి క్యాబినెట్ సమావేశంలో నిర్ణయాలను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటించిన విషయాన్ని మనకందరికీ తెలుసు. ఎందుకంటే కేవలం శాసనసభ ఎన్నికలకు ముందు సన్నవడ్లు అయితే ఐదు వందలు ఇస్తాం, దొడ్ల వడ్లు అయితే ఇవ్వమంటే మీకు సున్నా పెట్టి ఇంటికి పంపించేవాళ్ళు. కానీ ఓడదాకా ఓడమల్లన, ఓడెక్కినాక బోడమల్లన అన్నట్టు ఓటెక్కినాక వాళ్ళు రైతుల వాళ్ళ యొక్క రైతుల పట్ల వాళ్ళ పక్షపాత వైఖరిని నిన్న స్థానిక కాంగ్రెస్ ప్రతి గింజకు కూడా ప్రతి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చేంత వరకు భారతీయ జనతా పార్టీ కొట్లాడి మీ మెడలు వంచి రైతులకు తప్పకుండా న్యాయం జరిగే వరకు అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇది ఆరంభం మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇక ముందు మా పార్లమెంట్ సభ్యులు జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ నేతృత్వంలో మీ ప్రభుత్వం మెడలు వంచే కార్యక్రమం ఇది ఆది మాత్రమే. మీ మెడలు వంచే రోజులు దగ్గర పడతాయి, మిమ్మల్ని ప్రజలు తరిమి కొట్టే రోజులు కూడా ముందునే అని చెప్పి హెచ్చరిస్తూ వెంటనే మీరిచ్చినటువంటి రైతు భరోసా పదిహేను వేల రూపాయలు, రైతు కూలీలకు పన్నెండు పన్నెండు వేల రూపాయలను అందించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జరిగింది. ఇవాళ నిన్న ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి గారు మీ సన్న ఓట్లకు మాత్రమే ఇస్తాము, సన్న ఓట్లు ఎవరు పండిస్తారు? తినమందం ఎకరమో రెండు ఎకరాలు వేసుకుంటారు, ఒక్కొక్క రైతుకు ఐదు ఎకరాలు ఉంది. అవి దోమ కడుతూ మస్తు ఇబ్బందులు అవుతాయి సన్న పంటకి. కానీ ప్రతి ప్రతి క్వింటల్ కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చేదాకా కూడా వదిలిపెట్టే సమస్యే లేదు. మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రులు కానీ వదిలిపెట్టం, ఎక్కడ పడితే అక్కడ చేయడానికి కూడా రెడీ ఉన్నాం. ఇంకొకటి కళ్యాణ లక్ష్మి, వాళ్ళు ప్రభుత్వం రాకముందుకు కళ్యాణ లక్ష్మితో పాటు ఖచ్చితంగా మేము తులం బంగారం ఇస్తామని కూడా మోసం చేసారు. ఇంతవరకు కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా కొన్ని అది చేస్తలేరు. అంటే ఇట్లాంటి హామీలు, దొంగ హామీలు ఎన్నో ఉన్నాయి. ఇవి విధంగా మాత్రం రైతుల పక్షాన మాత్రం నిలబడతాం. భారతీయ జనతా పార్టీ నుండి మేము ఖచ్చితంగా ఎక్కడికైనా పోరాడతాం. ఖచ్చితంగా బోనస్ ఇచ్చే రైతు రుణమాఫీ కూడా డిసెంబర్ తొమ్మిదికే ఇస్తామన్నారు. డిసెంబర్ తొమ్మిది అయింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అదే అట్లా ఉంది. ఖచ్చితంగా మాత్రం ఇది ఇవన్నీ హామీలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సర్పంచ్ వేముల ప్రసాద్ గారు మాట్లాడుతూ కోరుతాను.
ఈరోజు కర్నూలు పార్లమెంటు పరిధిలో బండి సంజయ్ అన్న గారి పిలుపు మేరకు హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్న రైతన్న కోసం బీజేపీ రణ రణభేరి కార్యక్రమ కార్యక్రమానికి వచ్చేసిన బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన రైతన్నల కోసం ప్రతి ఒక్క ప్రజల కోసం పోరాడే వ్యక్తి అని చెప్పి మన కుటుంబంలోకి కూడా వచ్చినారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మనము రైతన్నల సమస్యల గురించి ఈ ప్రోగ్రాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవ రేవంత్ రెడ్డి గారు ఒక గాడి పరిస్థితి లేదు. కొన్ని సెంటర్లలో బోనస్ ఐదు వందల రూపాయలు ప్రతి కింటానికి ఇస్తా అని చెప్పి ఇప్పటి వరకు ఇచ్చిన దాఖలు లేవు. కాబట్టి ఇలాంటి మాయ మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనేటట్టు కూడా ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. రానున్న రోజుల్లో మాత్రము కాంగ్రెస్ పార్టీ నాయకులను ఖచ్చితంగా నిలదీసి అడిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు రైతులు సన్న రకము, ఇప్పుడు మన సర్పంచ్ గారు చెప్పినట్టు సన్న రకము పండిస్తే మామూలుగా తిండి మందం వేసుకుంటారు రైతులు, అంతే తప్పించి ఒక్కొక్కరికి ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉంటుంది. ఆ పది ఎకరాలలో సన్నవడ్లు పండిస్తే మన మన తెలంగాణ రాష్ట్రంలో దిగుబడి రాదు. కాబట్టి ఎక్కువ శాతము వెయ్యి పది రకం దొడ్డు రకం వేసుకుంటారు. కాబట్టి అట్లా నా మాయ మాటలు చెప్పి ఇప్పుడు సన్న రకానికి ఐదు వందలు కట్టిస్తా అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మన రేవంత్ రెడ్డి గారు అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఈ సమావేశానికి ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు అందరికీ భారతీయ జనతా పార్టీ నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భారత్ మాత.
అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదినే చేస్తాం, మీరు తెచ్చుకోండి, మేమున్నాం, మీరు తెచ్చుకున్న తెల్లారే ఇస్తామని చెప్పి అంతమంది వాగ్దానం చేశారు. డిసెంబర్ తొమ్మిది అయింది. మళ్ళీ ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను అని వాయిదా పెట్టిండు. ఇప్పుడేమంటారు, టీఆర్ఎస్ వాళ్ళు ఆరు లక్షల కోట్లు అప్పు చేసి పెట్టారు, ఎక్కడి నుంచి జీతాలు ఇస్తామంటే నేను లేవని మాట్లాడతాను. అంటే అప్పటికి మీకు తెలియదా ఈ రాష్ట్రం అప్పులో ఉందనే సంగతి, టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పులు చేసిందనే సంగతి మీకు తెలియదా? తెలిసి రైతులను ఏ రకంగా మోసం చేయరు? ఒక మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పిండ్రు. రాష్ట్రంలో ఉన్న బడ్జెట్ ఎంత? అంతకుముందు గతంలో రేవంత్ రెడ్డి అవగాహన ఉండి మాట్లాడిండా లేక మాట్లాడిండా? తాను ఇదివరకు ఒక మినీ కావాలనే దాంతో ప్రజలను మోసం చేయడానికి కోసం తన ఇష్టానుసారంగా వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసి రైతులు అనేది రాజ్యం లేదనే సంగతి ఎద్దేసిన వ్యవసాయం ఎప్పుడు బాగుండనట్టు రైతు కోసం ఎవరైనా మాట్లాడతారే తప్ప మాట్లాడిందే తప్ప తాను అంతకుముందు కేసీఆర్ మాట్లాడిండు, తన లక్ష్య అన్నాడు, తను చేయలేదు. రేవంత్ రెడ్డి కూడా ఏమైనా చేస్తాడు కావచ్చు అని ప్రజలు రైతులు నమ్మిరు. నమ్మిదానికి ఓట్లు వేస్తే ఇలా గద్దె మీద కూర్చున్న తర్వాత ఇవాళ మొత్తం ఆగస్టు పదిహేను వరకు కూడా చేసే పరిస్థితి లేదు. సన్నవాట్లకే ఇస్తాం. సన్నవాట్లు నిజంగా నేను కూడా నాకు కూడా ఐదు ఎకరాల వ్యవసాయం ఉంది. ఎవరు కూడా ఏమన్నా పది గుంటలు ఇరవై గుంటలు ఒక ఎకరం తప్ప అంతకంటే ఎక్కువ ఎవరు వేయరు. ఏమన్నా ఊర్లలో వాళ్ళకి ఎవరింటికి కాకపోతే ఇంకొంచెం ఏమైనా ఒక రెండు మూడు క్వింటాల బియ్యం బయటకు అమ్ముకోవడం తప్ప పెద్దగా అమ్మడానికి కోసం సన్నవాట్లు ఎవరు వేయరు. ఇది ఎవరి కోసం మాట్లాడినట్టు ఈ మాటలు అంటే.
శాఖ అధ్యక్షులు, మాజీ మండల శాఖ అధ్యక్షులు, మండల ప్రధాన కార్యదర్శులు, జిల్లా నాయకులు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, అదే ఒక బస్తా పెంచినటువంటి నీచమైన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీది. ఎనిమిది వందలు ఉన్నటువంటి జీలుగు జనుము బస్తాలను పదకొండు వందల ఎనభై రూపాయలు చేసినటువంటి నీచమైన సంస్కారం ఈ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ముఖ్యంగా సన్నవడ్లు వేస్తేనే బోనస్ ఇస్తామని చెప్తున్నటువంటి ఈ వ్యవసాయ శాఖ మంత్రి ముఖ్యంగా మరి వెంటనే క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వరికి కూడా సబ్సిడీ మీద విత్తనాలు సరఫరా, మొక్కజొన్న వేసే రైతులు తక్కువైపోయిండ్రు, వరి పెట్టే రైతులు ఎక్కువైపోయిండ్రు. సబ్సిడీలతో మేము ఇస్తున్నామని చెప్పి ప్రజల్ని మోసగించడం తప్ప ఎలాంటి సబ్సిడీలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు. ముఖ్యంగా మన వ్యవసాయ పనులు ప్రారంభమవుతా ఉన్నాయి. వెంటనే ఉపాధి హామీ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానం చేయాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు.
రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు పంట పండిస్తేనే ఎవరైనా మన కడుపులోకి తిండి వస్తుంది. మరి ఇలాంటి రైతులని సన్నవడ్లకే మద్దతు ధర అంటున్నారు. అక్కడ భూమిని బట్టి, వాతావరణ అనుకూల పరిస్థితులను బట్టి ఎక్కువ దిగుబడి రావాలంటే రకరకాల వడ్లను వేస్తాడు రైతు, అతని యొక్క పరిసరాల ప్రభావాన్ని బట్టి. మరి ఈ వడ్లకే మద్దతు ధర ప్రకటించడం అనేది ఇంకా ప్రజలందరూ కూడా ఎలక్షన్ల ముందు అనుకున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇక రుణమాఫీ అవుతుందని. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఇంకా తొందరగా రుణమాఫీ అవుతుందేమో, మన జీవితాలు బాగుపడతాయి అనేసి ఇక చెయ్యి గుర్తు మీద వేసేది వేసిండ్రు, దుబ్బ నింపిపోయిండ్రు అనేది కూడా ఇప్పటికీ యువకులకు కానీ మహిళలకు కానీ రైతులకు కానీ అందరికీ అర్థమైపోతుంది. ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అనగానే ఒక్కొక్క మహిళలకు బస్సు పెట్టిండమో ఆ బస్సుల ఆ కొట్టుకుంటారు, షిగ్గలు పట్టి కొట్టుకునే ఆ పరిగెత్తుడే పరిగెత్తుడు, ఏదైనా పని ఉంది దానివల్ల ఏమీ ఎక్కువ ప్రయోజనం లేదు. రైతుల విషయానికి వస్తే వాళ్ళ యొక్క దిగుబడి రాక ఆ వచ్చిన పంట, పండించిన పంట అమ్ముకుందామని చూస్తే ఒకటి అకాల వర్షాలు, అకాల వర్షాలతోని పంట అంతా కూడా నేల రాలిపోయి బురదలో నీటిలో మునిగిపోయింది. కనీసం ఆ ధాన్యమన్నా అమ్ముకున్న పోయి చూసినట్టయితే వాళ్ళ యొక్క బురదలో నీటిలో మునిగిపోయిన ఆ వరి పంటను చూస్తే కండ్లకు నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయాలి, ఆ యొక్క ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వం కొనుగోలు చేయాలని. ఒకవేళ కొనుగోలు చేయకపోతే మనమందరం కూడా ఈ విధంగానే భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని రాస్తారోకలకు, ధర్నాలకు వేటికి కూడా బీజేపీ వెనకాడదని ఒకటి వెనుకటి కాలంలో అంటున్నారు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన కూలిపోతుందని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి రైతులకు మనమంతగా అండగా ఉండాలని, మద్దతు ధర ప్రకటించాలని, ఆ విధంగానే రుణమాఫీ కూడా వెంటనే అమలు చేయాలని, ఇంకా ఏది ఏమైనా కూడా ఇక వర్షం పడగానే నేలను దున్ని మళ్ళీ కొత్త విత్తనం స్టార్ట్ అవుతుంటుంది. మనం తిన్నా తినకపోయినా ఆ యొక్క పని మాత్రం రైతులకు ఆగదు. కాబట్టి వెంటనే విత్తనాలను కూడా సబ్సిడీలో వాళ్ళు పంపించాలని మనము బా మనము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. నాకు అవకాశం ఇచ్చిన నాయకులకు ధన్యవాదాలు.
అధ్యక్షత వహించిన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు అదే అధ్యక్షులు, కార్యదర్శులు, నా బీజేపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ స్వాగతం పలుకుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కార్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకపోవడం వల్ల మనం ఈ దీక్ష చేయడం జరుగుతుంది. ఆరు గ్యారంటీలలో ముందుగా చెప్పుకోవాలంటే, ఇప్పుడు ప్రస్తుత సీజన్లో రైతులు అకాల వర్షాలకు పంట పండించడం ఒక ఎత్తు అయితే, పండించిన ధాన్యాన్ని మార్కెటింగ్ చేసుకోవడం ఒక ఎత్తుగా మారింది. అకాల వర్షాలకు పంట తడిసి ముద్దయిపోయింది. అలాంటి ధాన్యాన్ని మేము కొంటాము అని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు వచ్చేసరికి ఆ ధాన్యాన్ని కొనడంలో ఐదు కిలోలు నుంచి పది కిలోల వరకు తరుగు పేరుతోటి ధాన్యం కొనడం జరుగుతుంది. కావున బీజేపీ శ్రేణులు దృష్టికి రావడంతో ఇమీడియట్గా స్పందించి అలా చేయకుండా ఉండాల్సిన బాధ్యత అని మేము మొన్న శనివారం రోజు కల్లాల సందర్శన చేయడం జరిగింది. ఆ కల్లాలకు వెళితే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఎందుకోసం అంటే పాపం రైతు ఎంత కష్టపడింది, ఆరు నెలలు పంట పండించి ఇక్కడ తీసుకొని వస్తే ఆ రైతులన్నీ మొలక మొలకెత్తినాయి. ఆ మొలకెత్తిన దాన్ని ధాన్యాన్ని కొనాలంటే ఎవరు కొనాల్సిందే అని మేము డిమాండ్ చేయడం జరిగింది. అధికారులతో కూడా మాట్లాడి, వాళ్ళ సూపరింటెండెంట్ ఆఫీసర్ వాళ్ళతో మాట్లాడి ధాన్యం కొనాలి, లేదంటే మేము వచ్చి ఇక్కడ ధర్నా చేస్తామని హెచ్చరించడం జరిగింది. దాంతో వాళ్ళు కొంటున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము గద్దెనెక్కక ముందు ఇచ్చిన హామీలలో భాగంగా రైతుల కోసం రైతుల భరోసా కింద పదిహేను వేలు ఇస్తామని చెప్పిండ్రు. అది ప లిమిట్ లేకుండా. కానీ కొంత సిబిల్ స్కోర్ పెంచాలంటే రెగ్యులర్ ఉండాలి, రెగ్యులర్ ఉండాలంటే ఇక్కడ మనకు డ్యూ చూపెడుతుంది. కాబట్టి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ రెండు లక్షలతోటే వాళ్ళకి సరిపోదు కదా. కాబట్టి వెంటనే ఆ రెండు లక్షల రుణమాఫీ చేయాలని మేము భారతీయ జనతా పార్టీ పక్షాన హుస్నాబాద్ మండల పక్ష పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు కృతజ్ఞతలు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్.
Kumar గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. రైతాంగ సమస్యల పైన రైతాంగ సమస్యలు పరిష్కారం చేయాలని కాంగ్రెస్ సభ్యులు, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బండి ఉన్నది. నిన్న మొన్న అంతకుముందు రోజు గత మూడు రోజులుగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో, అదేవిధంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో రైతుల సమస్యలపైన అన్ని మండలాల్లో కూడా కొనుగోలు కేంద్రాల సందర్శన, పాత్రికేయ మిత్రులతో సమావేశాలు, తహసీల్దారులను కలిసి రైతు సమస్యల పెద్దలందరూ కూడా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాల అధ్యక్షులు, రైతు నాయకులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా రైతులను మోసం చేసింది, విహరిస్తున్నటువంటి మంత్రులు ఏ రకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు మోసం చేశారనే విషయం స్పష్టంగా మనకి ఇవాళ మనకు అర్థమవుతా ఉంది. కనీసం కాళేశ్వరం నుంచి నీళ్లు ఇవ్వడానికి అదే ఒక పెడ ధోరణిని, ఒక తప్పుడు ఒక ప్రచారాన్ని తీసుకొచ్చి కేసీఆర్ని బ్లేమ్ చేసి మన ఎక్కడైనా చెరువులు కుంటలు చీడపోతే, గండ్లు పోతే దానికి అడ్డంగా మరి మట్టి పోసి వాటర్ లీక్ కాకుండా చేయడానికి అనేక ప్రత్యామ్నాయ మార్గాలు మన కాకతీయులు కట్టినటువంటి చెరువులు. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ కూడా కాళేశ్వరం పగిలిపోయిన చోట మట్టి పోసి దానిలో నీళ్లు ఉంచడానికి, ఆ నీటిని పైకి పంపు చేయడానికి అవకాశం ఉండే. కానీ గత ప్రభుత్వాన్ని బదనాం చేసా బదనాం చేసి బయటపడాలనేటువంటి దురుద్దేశం ఉంది కాబట్టి వాళ్ళు ఇలా కాళేశ్వరం ఖాళీ చేసి, ఆ తర్వాత మిడ్ మానేర్లు ఖాళీ చేసి, లోయర్ మానేర్లు ఖాళీ చేసి, గోదావరి పైన ఉన్నటువంటి ఏ ఒక్క రిజర్వాయర్లో కూడా నీళ్లు లేకుండా సాగునీటి ఎద్దడిని, తాగునీటి ఎద్దడిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎంత పెద్ద పనినైనా మరమ్మతు చేయవచ్చు, ఎంత పెద్ద డ్యామేజ్ అయినా మనం కంట్రోల్ చేయవచ్చు. కానీ వీళ్ళు కేవలం దురుద్దేశపూర్వకంగా వ్యవహరిస్తున్న కారణంగా గోదావరి నీళ్లను పైకి ఎత్తిపోయలేకపోయి, దానికి తోడు మనకు మనమే ఇవాళ నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి ఉన్నటువంటి దేశంలో, నూట యాభై కోట్ల మంది ప్రజలు నివసిస్తున్నటువంటి దేశంలో ఐదు వందల కోట్ల చెట్లు ఉండాలి.
ఐదు వందల కోట్ల చెట్లు ఉంటేనే సరైనటువంటి సకాలంలో వర్షం, అడవులను చెట్లను విధ్వంసం చేసిన కారణంగా ఇలా ఎండాకాలంలో పడాల్సినటువంటి వర్షం వానకాలంలో వాన వానకాలంలో పడాల్సినటువంటి వర్షం ఎండాకాలంలో పడుతుంది. చలికాలంలో చలి పెట్టాల్సినటువంటి చలి వర్షాకాలంలో చలి పెడుతుంది. ఈ గ్లోబల్ వార్మింగ్ ఇది ఎక్కడో లేదు, ఇదేమో అమెరికాలో యూరోప్లో ఉండదు. విధ్వంసం చేసిన కారణంగా ఇవాళ అనేకమైనటువంటి వాతావరణ ప్రతికూల పరిస్థితులు ఎదురవుతా ఉన్నాయి. అది ప్రపంచ సమస్య. దానికి ప్రపంచవ్యాప్తంగా అనేక మరి ఉపశమనాలని అనేకమైనటువంటి పద్ధతుల్లో సహాయం చేసేటువంటి అవకాశాలు. కానీ మన భారతదేశంలో ఈ రైతాంగానికి వడగళ్ళ వర్షాలు వచ్చినా, అకాల వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా, ఇంకే రకమైనటువంటి పద్ధతుల్లో పంటలు నష్టపోయినా ఒక సురక్షితమైనటువంటి పంటల బీమా పథకం అమలు చేయాలని భారతదేశ రైతాంగం చాలా సంవత్సరాలుగా కొట్లాడుతూ ఉన్నారు, పోరాడుతూ ఉన్నారు. కానీ గత యాభై అరవై సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ పంటల బీమా పథకాన్ని తీసుకురాలేదు. కానీ ఈ పది సంవత్సరాల్లో మోడీ గారు ఫసల్ బీమా యోజన తీసుకొచ్చిన నేపథ్యంలో ఇవాళ ఉత్తరప్రదేశ్లో కానీ మధ్యప్రదేశ్లో కానీ అదేవిధంగా ఉంది. పంటలు నష్టపోతే వెంటనే అంచనాలు వేసి అంచనాలను ప్రభుత్వానికి నివేదించి నివేదికల ఆధారంగా నష్టపరిహారాన్ని పంపిణీ చేసేటువంటి ప్రక్రియ భారతదేశం మరి రేవంత్ రెడ్డి కూడా అమలు చేయడానికి సిద్ధంగా లేదు. ఇప్పుడు అకాల వర్షాలు పడ్డాయి, మామిడి చెట్లు వేళ్లతో సహా కూలిపోయినాయి, మండలతో సహా విరిగిపోయినాయి, చేతికి వచ్చినటువంటి మామిడికాయలు నేల పాలైనాయి. వాటిని మంచిగా తెంపి కోల్డ్ స్టోరేజ్లో పెట్టి వాటిని దెబ్బ తాకకుండా ఎక్స్పోర్ట్ చేస్తే ఇలా తొంభై రూపాయలకు బ్రహ్మాండమైన గిరాకీ ఉన్నటువంటి మామిడికాయలు నేల రాలి నేల రాలిపోతే ఈ ప్రభుత్వానికి ఆ రైతులను ఆదుకుందామనేటువంటి ఇంకా కొందామనేటువంటి ఆలోచన లేదు. వాళ్ళకి ఏమైనా అధికారం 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 తప్ప అధికారం కోసం అనేకమైనటువంటి మాటలు చెప్పి అడ్డదారులు దొరికి రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం, ప్రతి ఎకరానికి కౌలు రైతులను పట్టించుకోలేదు కానీ కౌలు రైతులకు సహాయం చేస్తా, అదేవిధంగా కేసీఆర్ రైతు కూలీలకు ఏమి వేయలేదు కదా, మేము రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుంది మా కాంగ్రెస్ పార్టీ. ఛత్తీస్గఢ్లో బఘేల్ నాయకత్వంలో ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుందని చెప్పి తెలంగాణలో ప్రచారం చేస్తుంది. టార్గెట్ డిసెంబర్ తొమ్మిది వల్ల మరి ఆ డేట్ తర్వాత ఏదైనా మేము అమలు చేస్తామని చెప్పారు. ఇవాళ ఛత్తీస్గఢ్లో వాళ్ళ సర్కారు ఊడిపోయింది. ఇక్కడ వాళ్ళు అమలు చేస్తున్నటువంటి ఆ గ్యారంటీ ఆ ఐదు వందల రూపాయల బోనస్ ఇక్కడ అమలు చేయకుండా ఇలా దానికి తూట్లు పొడిచేటువంటి పరిస్థితి, దాన్ని ఎట్లా తప్పించుకోవాలి, ఐదు వందల రూపాయల బోనస్ ఎట్లా తప్పించుకోవాలని చెప్పి సన్న వడ్లకే మేము ఇస్తామని చెప్తున్నాడు. ఈ సన్న వడ్లకు బోనస్ బోనస్ ఇస్తానన్న దానిలో చాలా పెద్ద మతలబు ఉంది. సన్న వడ్లు మొత్తం మొత్తం ఉండదు. రెండోది, సన్న వడ్లు పండాలంటే ఆ రైతు అరిగోస పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
ఈ గ్లోబల్ వార్మింగ్ కారణంగా సన్న వడ్లకు దోమపోటు కానీ ఇతర అనేక రకాలైన ఈ రైతులు వేయరు కాబట్టి వేసే రైతులకు సన్న వడ్లు వేసేటోళ్ళకే మేము ఐదు వందలు ఇస్తామంటున్నారు. సన్న వడ్లు సాగు చేస్తే ఎక్కడ చేతికి మరి సోన మసూరి కానీ అటువంటి వడ్లు మరి చేతికి రానటువంటి దుస్థితి ఉంటుంది. కాబట్టి సన్న వడ్లను ఎందుకు ప్రోత్సహిస్తున్నాడంటే క్రిమి సంహారక మందుల కంపెనీలతో కుమ్ముక్కైనటువంటి రేవంత్ రెడ్డి సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తా అని చెప్పి ప్రకటిస్తున్నట్టుగా ఒక అనుమానం వస్తా ఉన్నది. ఎరువుల కంపెనీలతో లాలూచి పడి అటువంటి ప్రకటన చేస్తున్నా నువ్వు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి తీరాల్సిందే. అది వచ్చే వర్షాకాలం నుంచి కాదు, ఈ సీజన్లోనే ఇవ్వాలి. రబీ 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 సీజన్లో ఇవాళ నువ్వు ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు వడ్లైతే కొన్నావో అన్ని లక్షల మెట్రిక్ టన్నుల వడ్లకు ఈచ్ క్వింటాల్ ఐదు వందల రూపాయలు చెల్లించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ దొంగ మాటలని, ఈ తప్పుడు హామీలను, వాళ్ళు ఇచ్చినటువంటి హామీల రంగంలో ఎండగట్టడానికి ఈ దీక్షా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. పార్లమెంటు ఎన్నికల ఫలితాలు మరి వెల్లడించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, అదేవిధంగా అదనంగా రైతుల కోసం మరి అమలు చేయాల్సినటువంటి ఫసల్ బీమా యోజన పథకాన్ని తెలంగాణలో సమర్థవంతంగా గ్రామం ఆధారంగా కాకుండా సర్వే నెంబర్ ఆధారంగా ఫసల్ బీమా యోజనను కూడా పెద్ద ఎత్తున అమలు చేయడానికి కావాల్సినటువంటి పోరాటాలను ముందుకు తీసుకుపోవడానికి, రైతాంగాన్ని సమాయత్తం చేయడానికి ఈ దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ మరి వారి యొక్క ఉనికిని మరి ఎండగట్టే దానికోసం వాళ్ళ నడి బజార్లో నిలబెట్టి ఇవాళ ప్రశ్నించే దానికోసం బీజేపీ తగినటువంటి పోరాట కార్యక్రమాన్ని ఆందోళనలో ఉధృతం చేసేటువంటి క్రమంలో ఈ దీక్షా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రైతాంగం ప్రధానంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులు చాలా చైతన్యవంతులు, అనేక పోరాటాలకు పోరాటాల్లో పాల్గొన్న వాళ్ళు, గోదావరి నీటిని మెట్ట ప్రాంతాలకు కావాలని కొట్లాడిన వాళ్ళు, గిట్టుబాటు ధరల కోసం కొట్లాడిన వాళ్ళు, రైతుల సంక్షేమం కోసం కొట్లాడిన వాళ్ళు, రైతు కూలీల సంక్షేమం కోసం కొట్లాడినటువంటి ఇక్కడి ప్రజలు తప్పకుండా భారతీయ జనతా పార్టీ తీసుకోబోయేటువంటి రైతాంగ సమస్య హుస్నాబాద్ నియోజకవర్గం తరఫున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాము. భారత్ మాతా.
ఈనాటి కార్యక్రమానికి గౌరవ పార్లమెంటు సభ్యుల గారి ఆదేశానుసారం, అలాగే నియోజకవర్గ కన్వీనర్ ముగిరండి పాత్రికా మిత్రులు కూడా తప్పకుండా భోజనం చేయాలి.